ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాలక్ష్మీర్దేవతాభ్యో నమో నమః. లక్ష్మీ లక్షణ పూర్ణ భక్తవరదాం లీలా వినోదస్థితం లక్షారంజిత పాద పద్మయుగలం బ్రహ్మేంద్ర సంసేవితం లోకాలోకిత లోకకామజననే లోకైంగస్థితం శ్రీచక్ర ప్రియబిందు తర్పణపరాం శ్రీరాజ రాజేశ్వరీం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. ఈ రోజున శ్రావణ మాసంలో వచ్చేటటువంటి వరలక్ష్మీ వ్రతాన్ని పురస్కరించుకొని విజయవాడ బావాజీపేటలో వెలిసి ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఎంతో వైభవోపేతమైనటువంటి పూజాకృతులు నిర్వహించడం జరిగింది స్వామి. ఉదయం ఆరు గంటలకు అమ్మవారికి విశేషమైనటువంటి పంచామృత అభిషేక కార్యక్రమము, అనంతరము కుంకుమార్చన, అనంతరము పుష్పార్చన నిర్వహించడం జరిగింది. అలాగే విశేషమైనటువంటి దివ్య అలంకారములతో భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కరుణా కటాక్షానికి పాత్రులయ్యారు. అలాగే రేపటి రోజున శ్రావణ శుద్ధ పౌర్ణమి సందర్భంగా, రాఖీ పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి ఎంతో వైభవోపేతమైనటువంటి ఇరవై ఒక్క ద్రవ్యాలతో పంచామృత అభిషేకం నిర్వహించడం జరుగుతోంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి పూజాకృతులు నిర్వహించడం జరుగుతోంది. మహాలక్ష్మి వైభవాన్ని శ్రావణ మాసంలో విన్నంత మాత్రం చేత, అలాగే అమ్మవారిని దర్శించినంత మాత్రం చేత, ముత్తైదువులందరూ కూడా అమ్మవారి యొక్క పాదాల మీద చిటికెడు కుంకుమ సమర్పించినంత మాత్రం చేతనే ఆ జగదంబ యొక్క పరిపూర్ణ కరుణా కటాక్షాలకి పాత్రులై నిత్యము కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో వర్ధిల్లడానికి ఆ జగదంబ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కరుణా కటాక్షాలతో వర్ధిల్లుతుంది స్వామి. గోత్రం చెప్పండి స్వామి. పమిడిపాల గోత్రోద్భవస్య కందస్వామి నామధేయస్య భారతీ సామ్రాజ్యం భోగ్యం మహారాష్ట్రమాధిపత్యం. ఓం శ్రీ జగదంబ మహాలక్ష్మీర్దేవతాభ్యో నమో నమః. ఏదో పది నిమిషాలు వెయిట్ చేస్తే వెయిట్ చేయండి. తీర్థం పట్టండి తల్లి, ఎవరికి తీర్థం కావాలి? బయట దర్శనం చేసిన చుట్టూ తిరిగి వచ్చేసండి అమ్మవారిని.
అని అవసరాగం.
ఎవరు కొబ్బరికాయ?